నమస్తే. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ప్రతి ఒక్క నియోజకవర్గం అభివృద్ధి జరుగుతుందని చెప్పుకోవడం కంటే ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఎమ్మెల్యేలకి, మినిస్టర్లకి, ఎంపీలకి పూర్తి స్థాయిలో గ్యాప్ పెరిగింది అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రతి ఒక్క నియోజకవర్గంలో జరుగుతున్న అవినీతి మనందరూ తెలుసు. కానీ పైన చంద్రబాబు గారి మట్టికి ఎంతవరకు దాన్ని అరికట్టగలడు? దానికి అడ్డుకట్ట వేయగలడా? వేయలేడు. ఎందుకంటే అడ్డుకట్ట వేస్తే ఎమ్మెల్యేలు 10 రూపాయలు సంపాదించుకోవాలంటే వాళ్ళకి వేరే మార్గం లేదు, ఇంకొక దారి లేదు. ఇప్పుడు ప్రధానంగా మీరు చూస్తే ప్రతి ఒక్క నియోజకవర్గంలో రేషన్ బియ్యం లక్షల్లో ఈ బిజినెస్ జరుగుతుంది. గత ప్రభుత్వంలో మనందరం చూసాం, 1వ తారీఖే మన గ్రామానికి వచ్చి రేషన్ ఇచ్చేవాళ్ళు, ఆ తర్వాత చిన్న చిన్న సరుకులు కూడా మనం తీసుకున్నాం. కానీ ఇప్పుడున్న పరిస్థితిలో రేషన్ వాహనాన్ని ఎత్తేసినాక ఎక్కడైతే పంచాయతీలో రేషన్ బియ్యం ఇస్తున్నారో మన గ్రామ ప్రజలందరూ అక్కడికి వెళ్ళి తొంబెట్టి కొంతమంది బియ్యం తీసుకుంటారు, కొంతమంది ఆ తీసుకున్న బియ్యాన్ని 20 కేజీలో, 10 కేజీలో, 15 కేజీలో ఆ లగేజ్, ఆ మూటను మోయలేక తిరిగి వాళ్ళకి అమ్మడం జరుగుతుంది. వీళ్ళు కూడా రేషన్ డీలర్లు కేజీ 10 రూపాయలకి 12 రూపాయలకి కొంటున్నారు. బాగా ఆలోచించండి. అయితే ఇది చాలా జరుగుతుంది, ప్రతి ఒక్క నియోజకవర్గం జరుగుతుంది. ఇది పైన ఉన్న చంద్రబాబు గారు తెలుసు, లోకేష్ గారు తెలుసు, డిప్యూటీ సీఎం గారికి కూడా తెలుసు. ఒక సమస్య. రెండోది, ప్రతి ఒక్క నియోజకవర్గంలో విచ్చలవిడిగా మొన్న ఎన్నికల టైంలో కూటమి పార్టీకి కష్టపడి పనిచేసిన నాయకులు చాలామంది లక్షల లక్షలు డబ్బులు సంపాదిస్తున్నారు. దేని మీద? ఓన్లీ ఇసుక మీద. ఇసుక గత ప్రభుత్వంలో రేటు విచ్చలవిడిగా పెంచారు. ఈ ప్రభుత్వం వచ్చినాక ఇసుక రేటు తగ్గిస్తా అన్నారు. ఎందుకు తగ్గించాడని చెప్పి మనందరం ఆలోచించుకుంటే ఇక్కడ జరుగుతుంది ఒకటి. ఆ ప్రభుత్వంలో ఒక ట్రాక్టర్ ట్రక్కు ఇసుక 3000, 2500 ఉండింది, 4000 ఉన్న సందర్భాలు కూడా ఉన్నాయి. మరి ఈ రోజు ఉన్న పరిస్థితులు కానీ చూస్తే ఇప్పుడు కూడా 3000 ఉంది, ఏం తగ్గల రేటు. ఆ ప్రభుత్వానికి ఇప్పుడున్న ప్రభుత్వానికి ఏం పెద్ద డిఫరెంట్ ఏం లేదు. కానీ చెప్పుకోవడానికి మేము ఆన్లైన్లో డీడీ కట్టుకోవాలి, చలానా కట్టుకోవాలి, మీకు రేటు తగ్గిద్ది, అప్పుడున్న ప్రభుత్వం మీద ఇప్పటికంటే సగం తగ్గించాం అని చెప్పుకుంటున్నారు. కానీ అది చెప్పుకోవడానికే. ఇక్కడికి వచ్చి చూస్తే కొనేకి మనకు అదే రేటు అవుతుంది. ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి పెద్ద తేడా లేదు. కానీ నాయకులు మటుకి ట్రాక్టర్లు పెట్టుకొని విచ్చలవిడిగా ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఇసుక క్వారీల్ని, ఆ క్వారీలు మొత్తం తవ్వుకుంటూ రాత్రి మొగలు కష్టపడి ఇసుకని బయట ఉన్న బిల్డర్స్కి అమ్ముకోవడం జరుగుతుంది. ఇది మనకు తెలిసిందే. కానీ దీన్ని ఎవరు కూడా అరికట్టలేని పరిస్థితులు మనం ఉన్నాం. మూడోది గ్రావెల్. ఈ గ్రావెల్లో వేలలో సంపాదించుకోవచ్చు. ఇంటికనో లేదా పొలాలకనో ఎక్కడెక్కడ ఖాళీ స్థలాలకనో అడ్డగోలుగా తోలుకొని వేలల్లో డబ్బులు సంపాదించుకోవచ్చు. మరి ఎందుకు ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఇవన్నీ జరుగుతున్నప్పుడు ఎందుకు పట్టించుకోవడం లేదు?
ఒక జిల్లా నుంచి ఇంకో జిల్లా మినిస్టర్కి సంబంధాలు ఉంటాయి, రాష్ట్ర వ్యాప్తంగా మినిస్టర్ అందరికీ సంబంధాలు ఉంటాయి. ఈరోజు నా ప్రధాన డిమాండ్ చూడండి, రేషన్ బియ్యంలో ఒక జిల్లాలో మినిస్టర్కి ఎమ్మెల్యేకి అస్సలు పడడంలా, ఓన్లీ రేషన్ బియ్యంలోనే ఎమ్మెల్యే తెలియకుండా మినిస్టర్ వాటిని అడ్డగోలుగా అమ్ముకోవడం, కొన్ని జిల్లాల్లో మటుకి మినిస్టర్ తెలియకుండా ఎమ్మెల్యే అమ్ముకోవడం, వీళ్ళిద్దరి సమస్య కులికి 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 నేరుగా సీఎం చంద్రబాబు గారి దృష్టికి వెళ్ళిపోయింది. చంద్రబాబు గారు దీని గురించి ప్రజెంట్ ఒక స్టాప్ అంటే పెండింగ్లో పెట్టాడు. ఆ తర్వాత ఇసుక మీద కూడా ప్రజెంట్ ఫోకస్ పెట్టాడు. విచ్చలవిడిగా ఎవరైతే ఇసుకను అమ్ముకుంటున్నారో, అడ్డగోలుగా అధిగమించి రేట్లు బయట బ్లాకులు అమ్ముకుంటున్నారు, వాళ్ళకు కూడా ఇప్పుడు శిక్ష పడే అవకాశం ఉంది. కఠినమైన చర్యలు తీసుకొస్తున్నాడు చంద్రబాబు గారు. ఈ గ్రావెల మీద కూడా జరుగుతున్న దందాని పూర్తి స్థాయిలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఫైట్ చేయడం జరుగుతుంది. మా నియోజకవర్గంలో ఎలా జరుగుతుంది, ఎందుకు అధికారులు పట్టించుకోవట్లేదని చెప్పి ప్రజలు తిరగబడుతున్నారు. ఇది కూడా ఇప్పుడు ప్రభుత్వానికి చాలా చెడ్డ పేరుగా మారిపోయింది. రేషన్ బియ్యం మీద ఒక డీలర్ మటుకి వేలల్లో డబ్బులు సంపాదించుకుంటున్నాడు. మనం తమ్ము పెడితే మనకిచ్చేది కేజీ 12 రూపాయలు, 11 రూపాయలు, 10 రూపాయలు. మరి వీళ్ళు బయట ఎంతకు అమ్ముకుంటున్నారు డీలర్లు? వీళ్ళు బయట వేరే వాళ్ళకి అమ్ముతారు, వాళ్ళు ఇంకెవరికి అమ్ముతున్నారు? అప్పుడు ఇంకెంత రేటుకు పోతుంది ఇది ఆలోచించుకోండి. ప్రతి ఒక్కటి నిత్యావసర సరుకులు, చక్కెర, ఈ బియ్యం అన్నీ బయటికి వెళ్ళిపోతున్నాయి. పేరుకి మాత్రం నియోజకవర్గం వస్తున్నాయి. ఇక్కడికి వచ్చినాక ఒక తంబు వేసుకుంటారు, ఇక్కడ ఇంత లోడ్ దించమని. ఆ తర్వాత నియోజకవర్గం నుంచి ఈ జిల్లా దాటిపోయి మన రాష్ట్రాన్ని కూడా దాటిపోతున్నాయి ఈ రేషన్ బియ్యం వాటికి. ఇసుక అంటావా ప్రతి ఒక్క నియోజకవర్గంలో విచ్చలవిడిగా జరుగుతుంది, మనందరికీ తెలిసిందే. కానీ ప్రభుత్వం ఎక్కడైనా సరే ఇవి చిన్న చిన్న పంచాయతీలు అనుకుంటున్నారు. ఇవి చిన్న చిన్న పంచాయతీలు కాదు, ఇవి పెద్ద పెద్ద సమస్యలు. ఈ సమస్యల మీద ఫోకస్ పెట్టి ఎమ్మెల్యేలకి, మినిస్టర్లకి, ఎంపీలకి, క్లాస్ బీకి నియోజకవర్గంలో జరుగుతున్న దందాని అరికట్టి రాష్ట్రంలో ఉన్న ప్రజలకి మంచి రోజులు తీసుకురావాలి. ఎన్ని రోజులని మీ సంపాదన చూసుకుంటారు? మీకు ఓట్లేసి గెలిపించిన ప్రజల సంగతి ఏంది? వాళ్ళని పట్టించుకోరా? వాళ్ళని గుర్తించరా? మీ సొంత లాభాలు మీ జేబులు నింపుకుంటున్నారు. కానీ మిమ్మల్ని నమ్ముకొని మీకు ఓట్లేసిన కార్యకర్తలు, నాయకులు, అభిమానుల సంగతి ఏంది? వాళ్ళు పూర్తి స్థాయిలో వెనకబడిపోయి ఉన్నారు. వాళ్ళని కూడా ఆదుకోండి. ఎన్ని రోజులు మీ జేబులు నింపుకుంటారు? మీరే పై స్థాయిలోకి వెళ్ళిపోతున్నారు, మీరే డబ్బులు సంపాదించుకుంటున్నారు. రాజకీయంగా, ఆర్థికంగా, బిజినెస్ల్లో అన్నిట్లో మీరే వస్తున్నారు. మరి వెనకొచ్చిన వాళ్ళ సంగతి ఏంది? వీళ్ళు వెనకే ఉండిపోవాలా? వీళ్ళు పాతనానికి వెళ్ళిపోవాలా? వీళ్ళ పట్టించుకున్న దేవుడు, వీళ్ళ సమస్యని ఎవరు వింటున్నారు? ఎవడన్నా పట్టించుకున్నాడు వీళ్ళ సమస్యని? పోనీ వీళ్ళు ఎవరికైనా చెప్పుకోవడానికి ఒక మినిస్టర్ అపాయింట్మెంట్ అన్నా, ఎమ్మెల్యే అపాయింట్మెంట్ అన్నా, ఎంపీ అపాయింట్మెంటు కింద స్థాయిలోకి ఏమైనా దొరుకుతుందా? వీళ్ళకే దొరకట్లా. ఈరోజు పూర్తి స్థాయిలో రాష్ట్రంలో జరుగుతున్న అవినీతిని, ఇసుక, రేషన్ బియ్యం, గ్రావెల్ తవ్వకాలు, వీటన్నింటినీ చంద్రబాబు గారు అరికట్టకపోతే రాష్ట్రంలో ప్రజలు ఈ మూడు సమస్యల మీద మిమ్మల్ని గట్టిగా నిలదీస్తారు. అప్పుడు మీరు సమాధానం చెప్పలేరు. క్లియర్ కట్గా మన వాళ్ళు తప్పులు చేస్తుంది ఇక్కడ కనపడుతుంది. ఈ తప్పుల్ని మీరు అరికట్టాలి. అరికట్టకుండా పట్టి పట్టినట్టుగా నిర్లక్ష్యంగా సైలెంట్గా ఉంటే మటుకి పూర్తి స్థాయిలో ప్రభుత్వానికి చెడ్డ పేరు, ప్రభుత్వానికి ప్రజల్లో నష్టం జరుగుతుంది. ఇకనైనా సరే చంద్రబాబు గారు పూర్తి స్థాయిలో ఈ సమస్యలకి చెక్కు పెట్టి ఏ నియోజకవర్గంలో ఏ జిల్లాలో విచ్చలవిడిగా ఈ బిజినెస్ దందా జరుగుతుందో దాన్ని పూర్తిగా అరికట్టాలని చెప్పి మా ఎంపీసీ ద్వారా ఒక డిమాండ్గా రిక్వెస్ట్గా చెప్తున్నా. దయచేసి చంద్రబాబు గారు ఇలాంటి చిన్న చిన్న సమస్యలను మీరు వదిలేస్తున్నారు, కానీ పెద్ద సమస్యలుగా మారిపోయినాయి ఈరోజు. ఇమీడియట్లీగా ఈ మూడు సమస్యల్ని అరికట్టి రాష్ట్రంలో ప్రజల దగ్గర మీరు మంచి గుర్తింపు పొందాలని చెప్పి మా ఛానల్ ద్వారా ఒక రిక్వెస్ట్గా తెలియజేస్తున్నా. Thank you.